హలో అండి, గుడ్ మార్నింగ్. నా పేరు యశ్వంత్. ఇది సెకండ్ బ్రాంచ్ మేము ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ హైదర్ నగర్ కూకట్పల్లిలో వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో నేమ్ తోటి ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఓపెనింగ్కి రాకేష్, యాంకర్ రవి ఇద్దరు వచ్చారు, మా బ్రాండ్ అంబాసిడర్స్ అనమాట. ఇంకా జోర్దార్ సుజాత.
రాకేష్ అంటే ఆటోమేటిక్గా సుజాత గారు వచ్చేస్తారు కదా.
సో ఇక్కడంతా బీస్పోక్ కాన్సెప్ట్ అండి, customization for mens and boys. So ఇక్కడ మనకి టెక్స్టైల్స్ ఒకటే కాన్సెప్ట్ కాదు, సో కస్టమైజేషన్ అనేది మెయిన్ కాన్సెప్ట్. సో ఈ ఎరాకి ఇది బెడ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మేము ఇస్తున్నాం అనమాట ఈ కాన్సెప్ట్లో. So YK fabric studio name తోటి ఎవ్రీథింగ్ ఫ్రమ్ స్క్రాచ్ కూడా చేస్తాం దాంట్లో, దాన్ని ఫినిష్ అనేది.
అంటే మనకి నార్మల్గా, హాయ్, నా పేరు కౌసల్య, వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో డిజైనర్ అనమాట. ఇప్పుడు మనకి టెక్స్టైల్ అంటే టెక్స్టైల్ అని కాదు, మనకి డిజైనర్ వేర్ అనమాట. డిజైనర్ వేర్ బయట ఎలా ఉంటుందంటే జస్ట్ పీసెస్ అవైలబుల్ ఉంటాయి, అవి మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి లేడీస్కి వేరియస్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, కానీ మెన్స్కి అనేది ఎక్కడా లేదు. మెన్స్లో ఏంటంటే జస్ట్ ఫ్యాబ్రిక్ చూసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఇష్టమైన ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. షర్ట్స్ కూడా different various hundred hundred various designs ఉంటాయి, బిగ్ బిగ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. మీకు లెనిన్స్లో అయినా కానీ, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో అయినా కానీ, అర్మానీస్లో అయినా కానీ, ఏవైనా కానీ మీకు different different variety various ranges ఉంటాయి. అండ్ షేర్వానీస్, జోధ్పూరీస్, ఇండో వెస్ట్రన్స్, మీకు ఏ డిఫరెంట్ డిజైన్ నచ్చినా మనం చేయొచ్చు. కాన్సెప్ట్ అనేది ప్రైజింగ్ అనేది మనకి వాళ్ళ బేసిక్ స్టార్టింగ్ రేంజ్ నుంచి హైయెస్ట్ రేంజెస్ వరకు ఉన్నాయి. మనకి డిజైనింగ్ కూడా మనమే చేస్తాం, మొత్తం ఇన్ హౌసే అనమాట మనం.
వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో హైదర్ నగర్లో కొత్త స్టోర్ ఓపెన్ అయింది. దీనికి ఎంతమందికి సంతోషంగా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. అసలు మా ఇంటి దగ్గర జనరల్గా ఏ డిజైనర్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడ బట్టల గురించి పోయినా మేము ఉట్టి లేడీస్ చేస్తామండి అని అంటారు. మా ఇండస్ట్రీలో మా మగవాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం ఇది. మేము లేడీస్ స్పెషలైజేషన్ అండి, వాళ్ళకైతే వెరైటీ ఉంటాయి, అబ్బాయిలకి ఏముంటుందండి ఒక ధోతి ఒక కుర్తా ఇట్లాంటివి ఉంటాయి అంటారు. But only for men, specialized for men, customize చేయొచ్చు. డిజైనర్ వీళ్ళే థాట్స్ ఇస్తారు. మనం ఒక పిక్చర్ ఇచ్చి ఇలాంటిది కావాలి అంటే దానికి టెన్ టైమ్స్ మించి ఇంకా అద్భుతమైన పిక్ ఒకటి పంపించి ఇలా చేద్దాం, ఇలా బాగుంటుంది అంటే మన మనకున్న బాడీ లాంగ్వేజ్కి, మనకున్న కలర్ కంప్లెక్షన్కి ఏ కలర్ మీకు సెట్ అవుతుంది, ఎలాంటి డిజైన్ మీకు సెట్ అవుతుంది, అండ్ అలాంటి డిజైన్ మళ్ళీ ఎక్కడ ఉండదు మార్కెట్లో. అలాంటి డిజైన్స్ చేసేయడంలో నాకు తెలిసి Y K fabric studio, I been associated with them for the past one one and half year. And నేను వేసిన కాస్ట్యూమ్స్ ఇవాళ రేపు నేను అన్ని టీవీ షోస్లో వేసేటివన్నీ వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో నుంచి వస్తున్నాయి. సో వెరీ కంఫర్టబుల్, డిజైనర్ వేర్ నాలోనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, అది వేసుకుంటే ఇంకా బాగా చేయొచ్చు, బాగా కనబడుతున్నాను అని. ఇప్పుడు వేసుకుంది కూడా వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో నుంచి. I feel very comfortable and my best wishes to Yashwant and Kaushalya and Ramakrishna garu for bringing it here in Kukatpally. మా ఇంటి దగ్గర నేను ఎప్పుడంటే అప్పుడు వచ్చేసి బట్టలు తీసుకుని వెళ్ళిపోవచ్చు. సో బడ్జెట్ ఫ్రెండ్లీ. నాకు బడ్జెట్ గురించి అంటే తెలియదు, నాకు బట్టలు పంపిస్తారు, ఆ ఎంత అయిందంటే నేను పంపించేస్తా, because కంఫర్ట్కి మించి ఏం లేదనిపిస్తుంది. So you can spend some money on your clothing. బాగుంటారు, స్టైలిష్గా ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్టోర్కి రండి, వీళ్ళిద్దరిని కలవండి, ఇక్కడ బట్టల్ని చూడండి, దాని తర్వాత మీరు డిసైడ్ చేయండి. I'm sure this is gonna do great. And Ramakrishna గారికి my best wishes. ఇలా కూకట్పల్లి ఇంకా మా ఇంటి దగ్గర ఇంకొక స్టోర్ ఓపెన్ చేయాలి, మా ఇంటి వెనకాల ఇంకో స్టోర్ ఓపెన్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను యశ్వంత్ని. బట్ యా, రాకేష్తోనే అండ్ సుజాత the family వాళ్ళు వాళ్ళతో కలవడం ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఓపెనింగ్ చేసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా వైకే ఫ్యాబ్రిక్ స్టూడియోకి వచ్చి ట్రై చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. నా కలెక్షన్స్ అన్ని వైకే ఫ్యాబ్రిక్ స్టూడియోలు ఉంటాయి అన్న, ఇంట్లో ఉండవు. వాళ్ళు ఏది ఇచ్చినా నేను కళ్ళు మూసుకొని వేసేసుకుంటా, because ఆ ట్రస్ట్ కౌశల్య మీద, యశ్వంత్ మీద ఉంది. Because వీళ్ళిద్దరు కొంచెం ట్రెండీగా ఆలోచిస్తారు. అంటే ఆయన వేసాడు మనం వేద్దామని కాకుండా ఆయన వేసాడు ఇంకా బెటర్ చేసిద్దాము అని. నా దగ్గర ప్యాంట్లు అయితే రెండు ఉంటాయి భయ్యా, జీన్ ప్యాంట్లు, ఒకటి బ్లూ ఒకటి బ్లాక్. అవే ఎత్తా, ఎవడికి తెలీదు. గర్ల్స్కి అయితే చూస్తారేమో, కానీ ఆ రెండే జీన్స్ అన్నీ మేనేజ్ చేస్తా, పైన అన్నీ మారుతూ ఉంటాయి అనమాట. అవి ఎన్ని ఉన్నాయి, ఒక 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 లక్ష వరకు ఉండొచ్చేమో మరి సుమారుగా. నాకు స్కై బ్లూ అంటే చాలా ఇష్టం అండి, ఆ లైట్ ప్యాలెట్ కలర్స్ నాకు చాలా ఇష్టం. సో ఎందుకో నేను అందులో బాగా కనబడుతున్నానని ఇష్టం. అండ్ ఇవాళ రేపు ఎల్లో బాగా నచ్చుతుంది నాకు, నా బిడ్డకి ఎల్లో అంటే బాగా ఇష్టం కాబట్టి. యశ్వంత్ ఉన్నాక మనం ఆ బ్రాండ్ అంబాసిడర్ని బీట్ చేయలేమండి. ఆ లుక్స్, ఆ హైట్, అరే నాకెందుకు ఈలేదు దేవుడు అని ఒక ఈర్ష్య ఉంటుంది కదా, అది ఉంది. But Yashwant I think is the perfect man for the brand ambassador. Y K fabric స్టూడియోకి ఉండేయాలంటే it's got that style, ఆ లుక్స్ ఉన్నాయి, ఆ స్మైల్ చూడండి అసలు. So I think he's the brand ambassador అండి. We're here to support him.
Hi అండి, అందరికీ నమస్కారం. వెరీ గుడ్ డే. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో ఒక విజిటింగ్ కార్డు మీద పడినప్పటి నుంచి యశుతో నేనున్నాను. వాళ్ళ నాన్నగారు రామకృష్ణ గారు నాకు అత్యంత ఆత్మీయులు, కుటుంబ సభ్యులతో సమానం. నాకున్న పెద్ద దిక్కులు ఆయన ఒక పెద్ద దిక్కు, చాలా పెద్ద దిక్కు. సో యశు చాలా స్వతహాగా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా తన ఓన్ థాట్స్తో ఎదిగిన వ్యక్తి. తర్వాత మ్యారేజ్ తర్వాత మా కౌశల్య వచ్చాక కొంచెం అది క్రియేటివిటీ ఇంకెక్కువ అయిపోయింది. సో దాంతో వాళ్ళిద్దరు కలిసి స్వతహాగా చాలా ఆలోచించి పెట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్టోర్ వైకే ఫ్యాబ్రిక్ స్టూడియో. అన్న అన్నట్టు అందరికీ లేడీస్కి చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్ ఉంటాయి, అబ్బాయిలకి ఎక్కడ ఉండదు. సో ఫస్ట్ టైం రవాణా వాళ్ళ ఇంటి దగ్గర చాలా దగ్గరలో పెట్టించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో నాది కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా యశుకి త్వరలో మా ఇంటి పక్కన కూడా మణికొండలో కూడా మంచి స్థలాలు ఉన్నాయి, మంచి జనాలు కూడా ఉన్నారు. దయచేసి అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ పెడితే నేను కూడా చూసుకుంటూ ఉంటా ఖాళీగా ఉన్నప్పుడు. ఆయన ఒక్కరికే ఆ సదుపాయం ఇవ్వకుండా కొంచెం నాకు కూడా ఈ వెసులుబాటు ఇస్తే బాగుంటుందని కోరుకుంటూ.
నువ్వు మణికొండల బస్సు ఎక్కితే ఈడి వరకు రావచ్చు, వచ్చా
బస్సులు నేను మహిళను కాదు, నాకు ఉచిత బస్సు వేసి ఇవ్వడానికి అబ్బాయిని.
నువ్వు ఇక్కడికి వస్తావంటే నేను ఆ బస్ పైసలు నేను
నాకు బాగా గుర్తొస్తుంది. కాస్ట్యూమ్ అంటే నేను అన్న కాస్ట్యూమ్ వేసుకునేవాడిని ఎక్కడికైనా ప్రోగ్రామ్స్ కానీ ఎక్కడికైనా వెళ్తే ఆ, ఆ, అన్నవి సెట్ అయ్యేవి.
మీ బాడీ సెట్ అయ్యింది. సేమ్ నాది సెట్ అయ్యి. అవును.
ఆ, అన్న చాలా, మీరు ఇందాక అడిగినట్టు ఎన్ని కాస్ట్యూమ్స్ వాడారంటే ఆయన చాలా కాస్ట్యూమ్స్ వాడారు. అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి నేను కాస్ట్యూమ్ తెచ్చుకుంటూ ఉండేవాడిని, ఏదైనా స్పెసిఫిక్ ఏదైనా సందర్భం ఉండాలి అని అంటే. నాకు ఆ పాత రోజులు గుర్తుకొచ్చాయి. ఆ, యశు ఈ మధ్యలో అంటే నాకు టూ త్రీ ఇయర్స్ నుంచి ఏ డిజైన్ కావాలన్నా నాకు స్టైలిష్గా నన్ను కూడా నేను అన్న అన్నట్టు ఆ మంచి ధైర్యంగా కనిపిస్తూ ఉంటాం అనమాట, అందంగా. సో నేను కూడా ఇలా క- కనిపించవచ్చు, కాన్ఫిడెన్స్ వస్తుంది లెవెల్ మంచి డ్రెస్కి. సో మీ అందరు కూడా ఈ బ్రాంచ్ని విజిట్ చేయండి. త్వరలో ఇలాంటివి ఇంకా మరిన్ని బ్రాంచ్లు మనస్ఫూర్తిగా పెట్టాలి. యశు నువ్వు మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున, మా సుజాత తరపున, మా రవణ తరపున మేము ఎప్పుడు నీకు తోడు ఉంటాం. All the best and good success Kausalya. Thank you.
నమస్తే అందరికీ. ఈరోజు ఇక్కడికి నేను, రాకేష్ గారు అండ్ యాంకర్ రవి గారు ముగ్గురం కలిసి వైకే ఫ్యాబ్రిక్స్ ఓపెనింగ్ స్టూడియోకి వచ్చినాం అనమాట. సో నిజంగా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే రాకేష్ గారికి మాక్సిమం డ్రెస్ కలెక్షన్ అంతా కూడా వైకే ఫ్యాబ్రిక్స్ నుంచే తెప్పించుకుంటాము. ఇక్కడ ఎందుకు ఇక్కడనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము అంటే ఫ్యాబ్రిక్స్, స్టైల్స్, ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి అండ్ స్టైల్స్ కూడా చాలా బాగుంటాయి. బేసిక్గా కాస్ట్యూమ్స్ అవన్నీ అంటే కూడా లేడీస్కే ఎక్కువ డిజైన్స్ అంటారు, లేడీస్కే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది అని అంటారు. కానీ వైకే ఫ్యాబ్రిక్స్లో కలెక్షన్ ఎక్కువ ఉంటుంది అండ్ డిజైన్స్ ఎక్కువ ఉంటాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే మేమైతే పర్సనల్ ఇక్కడే ప్రిఫర్ చేస్తాము. సో వీళ్ళది సెకండ్ బ్రాంచ్ కూకట్పల్లిలో ఓపెనింగ్ అవుతుందంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఒక ఫ్యామిలీ స్టూడియో లాగానే ఫీల్ అవుతూ ఉంటాం అనమాట మేము. సో మీరు కూడా డెఫినెట్లీ మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఎవరికైనా సరే ఫ్యాబ్రిక్స్ కావాలి అంటే వైకే ఫ్యాబ్రిక్స్కి వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్లీ మీ అందరు కూడా ఫుల్ ఖుషి అవుతారు ఇక్కడికి వచ్చినాక. షాపింగ్ నేను చాలా తక్కువ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం షాపింగ్ అంటేనే భయం ఫస్ట్. అంటే మా ఆయనకు ఆ విషయంలో చాలా హ్యాపీ.
అందుకే రాకేష్ అన్న అంత గట్టిగా ఉన్నాడు.
ఆయనకి షాపింగ్
షాపింగ్ అయినా తోలుకొని వచ్చారు డైరెక్ట్.
కలెక్షన్ కూడా ఆయననే తొందరగా చేస్తాడు, నాకు తొందరగా రాదు, నేను కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. నేను ఎక్కువ బ్లూ, వైట్, బ్లాక్ ఇట్లా ఇష్టం. అంటే నేను ఆడపిల్లని కాబట్టి మాక్సిమం పట్టు బాగా ఇష్టపడతా. అండ్ ఏదైనా ఫంక్షన్స్కి అట్లాంటివి వెళ్తే కొంచెం పీస్టల్ కలర్స్ ఎక్కువ ఇష్టపడతా. Thank you so much.